ఏడు కోసం సేతు స్పర్జనగారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను వినండి నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు నూట నలభైవ కీర్తన పదమూడవ వచనం ఆహా నా హృదయం యథార్థంగా ఉంటే ఎంత బాగుండును అప్పుడు నేను ప్రభు నామాన్ని ఎప్పుడూ స్థుతిస్తూనే ఉంటాను దయగలవారిమీద ఆయన దయచూపిస్తూనే ఉంటాడు అలాంటి వారిలో నేను కూడా ఉండి ప్రభువుకు కృతజ్ఞతాసుతులు ప్రతిరోజు చెల్లిస్తుంటాను వారి యథార్థతకు అనేక పరీక్షలు కలిగినప్పుడు బహుశా నీతిమంతులు కొద్దిసేపు తొలిపోవచ్చు అయినప్పటికీ వారు చెడ్డ సలహాలకు లొంగిపోకుండా ఉండగలిగినందుకు కుయుక్తులతో కూడిన విషయాలను అనుసరించనందుకు దేవునికి కృతజ్ఞతాసుతులు చెల్లించే రోజు వస్తుంది కొద్ది కాలం గడిచాక నీతిమంతులు తమ్మును నీతి మార్గంలో నడిపించిన దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తారు ఆహా కూడా వారిలో ఒకనిగా ఉంటే ఎంత బాగుంటుంది ఈ ధ్యాన ధ్యానవాక్యంలోని రెండవ భాగంలో ఎంత అద్భుతమైన వాగ్దానం ఉందో చూడండి యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు ఇతరులు తీర్పు తీర్చబడి నిత్యనాశనానికి అప్పగింపబడినప్పుడు నీతిమంతులు దేవుని చేత అంగీకరింపబడిన వారై ఆయన సన్నిధిలో నిత్యము నివసించే భాగ్యం సంపాదించుకుంటారు మహారాజు సముఖానికి వారికిష్టమైనప్పుడల్లా వెళతారు ఆయనతో కూర్చుని ఎంతసేపైనా మాట్లాడుకుంటూ ఉంటారు వారు ఎహోవాకు అత్యంత ప్రీతిపాత్రులైన వారిగా ఉంటారు వారిని చూచినప్పుడు ఆయన ప్రసన్నుడై కృపాసహితంగా సహవాసం చేస్తాడు ప్రభువా ఈ గొప్ప ఘనతను ఈ శ్రేష్టమైన అవకాశాన్ని నేను కూడా పొందుకోవాలని ఎంతగానో కోరుకుంటున్నాను నీ సహవాసంలో ఆనందిస్తూ నేను భూమి మీదే పరలోకాన్ని అనుభవిస్తున్నాను నేను రోజు రేపు ప్రతిరోజు అన్ని విషయాలలో నీతిని అనుసరిస్తూ ప్రతిరోజు నీ పరలోక సన్నిధిలో నిలిచేలా సహాయం చెయ్యి అప్పుడు ఇలా అంటాను నీ నామమును నిత్యమూ స్దను ఆమెన్